హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను గుడ్లు పులుసు పెడుతున్నాను. అది ఎలా పెట్టానో ఒకసారి మీకు చూపించేస్తాను రండి. ముందుగా గుడ్లు శుభ్రంగా కడిగేసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసి ఆ గుడ్లన్నీ అందులో పెట్టేసుకుని కాస్త ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి. తర్వాత 2 టమాటాలు, ఒక 3 ఉల్లిపాయలు కోసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత గుడ్లు వలిసేసుకుని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక చిటికెడు పసుపు వేసి అందులో గుడ్లు మరీ అంటుకోకుండా ఉంటాయి కాస్త పసుపు వేసుకుంటే. లైట్గా గుడ్లు వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయలు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కుని అదే ఆయిల్లో ఒక అర స్పూన్ మెంతులు వేసుకుని ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. అవి కాస్త వేగనిచ్చి పులుసుకి మెంతులు అనేది కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ దాంతోనే వస్తుంది. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అందులో వేసేసుకుందాం. పులుసు కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలి, నేను 4-5 వేసుకున్నాను. తర్వాత చిటికెడు పసుపు వేసుకుని ఒక 2 స్పూన్లు గల్లుప్పు వేసుకుని కాస్త మగ్గనిద్దాం మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు. ఈలోపు చింతపండుని శుభ్రంగా కడిగేసుకుని మీరు తినే పులుపుకు తగ్గట్టు చింతపండు తీసుకోండి. పులుసు తీసేసుకుని నీట్గా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసుకుని కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. మగ్గిపోయినాయండి. ఈలోపు కారం కూడా వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకున్నాను. పులుపు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పట్టుద్ది, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం వేసాక కాసేపు మగ్గనిచ్చి మనం రెడీగా పెట్టుకున్న చింతపండు పులుసుని దాంట్లో పోసేసుకుందాం. ఇసుక అది లేకుండా నీట్గా ముందుగానే ఒక గిన్నెలోకి చక్కగా వంచుకుని రెడీగా పెట్టుకోవాలి. అప్పటికప్పుడు దాంట్లో వేస్తే ఇసుక అది వస్తుంది, బాగోదు పులుసు. ఆ పులుసుని కాస్త మరగనిచ్చి అప్పుడు గుడ్లు వేసుకుందాం. పులుసు మరుగుతుంది, ఇప్పుడు గుడ్లు అందులో వేసేసుకుందాం అండి.
తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. ఒక పావు స్పూను మెంతిపిండి కూడా వేసుకోవాలి. మెంతిపిండి పులుసుకి చాలా టేస్ట్ ఇస్తుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. కాసేపు మరగనిచ్చి పులుసుని కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. పులుసు ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, చూస్తుంటేనే తినే అనిపిస్తుంది కదూ. కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక్క నిమిషం మరగనిచ్చి దింపే ముందు కాస్త బెల్లం వేసుకోవాలి. పులుసుకి బెల్లం మంచి టేస్ట్ని ఇస్తుంది, అలాగే కారాన్ని పులుపుని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఏ పులుసుకైనా సరే బెల్లం అనేది కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ దాంతోనే వస్తుంది. మెంతిపిండి బెల్లం కంపల్సరీ వేసుకోవాలి. పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో మీకు నేను తిని చెప్పేస్తాను. పులుసు అయితే చాలా టేస్ట్గా ఉందండి, కారం కారంగా పులుపులుగా అదిరిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్.